డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం చింతనలంకలో మద్యం బాటిల్తో వెళ్తున్న ఇద్దరు వ్యక్తులను అమలాపురం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి ఎనభై క్వార్టర్ మద్యం బాటిళ్లను, ఒక ఫుల్ బాటిల్, ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. కాగా యానాం నుంచి అక్రమంగా మద్యం ఫుల్ బాటిల్ తెచ్చి అయినవిల్లి మండలం కొండకుదురు గ్రామంలో ఆంధ్రాకు సంబంధించిన మద్యం బాటిళ్లలో నింపి బెల్టు షాపులకు సరఫరా చేస్తున్నట్లు సమాచారం అందింది. ఈ విషయంపై ఎక్సైజ్ సూపరింటెండెంట్ను వివరణ కోరగా కొండకుదురు యానాం మద్యాన్ని లోకల్ బాటిల్లో నింపుతున్నట్లు తమ దృష్టికి రాలేదని, చింతలంక వెళ్లేదారిలో అక్రమంగా మద్యం తరలిస్తున్నట్లు గుర్తించి ఇద్దరు వ్యక్తులను అదుపులోనికి తీసుకొని మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకున్నట్లు ఆయన వివరం తెలిపారు.
మార్కెట్లో ఈ బ్రాండ్ ఉందండి ఒరిజినల్గా.
వైపీ ఫేమస్ బాబు.
ఇదండి.
టోపీ కూడా అంటారు, లేకపోతే ముసలోడు అంటారు.
ఏమంటే ఓల్డ్.
వైపీ ముసలోడు కానీ టోపీ కూడా అంటారు. టోపీ ఉందా? టోపీ ఉందా?
ఓకే.
ఓకే, సరిపోయింది.